హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఓకేనా? ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నైట్ అండి. ఈ నైటు అంటే మాకు టిఫిన్ తింటాం కదా మేము. మా తమ్ముడైతే ఏదో ప్రయోగం చేస్తున్నాడు. ఏంటి నాకు కూడా చెప్పలేదు. నేనైతే ఒకటి చేస్తాను అన్నాడు. అదేంటో మనం చూసేద్దాం. మా తమ్ముడు ఆల్రెడీ వంట రూమ్లో ఉన్నాడు అనమాట. ఏదో చేసుకుంటా ఉన్నాడు. మనం ఏదో చూసేద్దాం. మనం
హాయ్. ఈ దసరా హాలిడేస్ ఎందుకు వచ్చాయో నా ఏమంటారు, నన్ను చంపేని వచ్చాయి. రకరకాలు అడుగుతున్నారు. అంటే దోశ అంటే నేనే చేయాలి, ఇంకెవరు చేయరు. ఇదో చూడండి, ప్లెయిన్ దోశ. ఇది ప్లెయిన్ దోశ ఎలా ఉందా? మనమే పోసాం.
బొక్కల దోశ.
ఇప్పుడు ఏంటంటే మనం ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నాం అంటే Chennai famous, Tamil Nadu famous chicken curry dosa చేస్తున్నాం. అంటే chicken కర్రీ వేసేయడం అట్లా కాదండి, సేమ్ వాళ్ళు ఎలా చేస్తారో అలానే. దీనికోసం chicken కూడా ప్రిపేర్ చేశాను నేను. చూడండి, నేనే ప్రిపేర్ చేసా ఇది.
నేను చూపించలేకపోయాను, నిద్రపోతున్నానండి నేను.
నేను నిద్రపోతున్నారనే చేసా ఇది. ప్లస్ chicken కర్రీ కూడా చేసా. ఇది మళ్ళీ దాంట్లో వేసుకొని తిన్నాం.
chicken curry, chicken dosa మాది ఈరోజు స్పెషల్.
okay, ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఎగ్గు కూడా వేయాలి, కానీ ఎగ్గు మా అక్క చూడు, ఏమంటారు, కొడితే చూడదు.
ఎగ్గు కొట్టే చూసి
ఇప్పుడు నేను స్కిప్ చేస్తున్నా, నువ్వు చూడగాకక్క.
వీడియో పెట్టేస్తాను నేను, చూడను.
ఇటు సైడ్ పెట్టేసి నువ్వు అటు చూడకు.
ఇటు పెట్టేస్తా, ఎందుకంటే నువ్వు కలుపుకుంటా అదేదో చేసుకుందాం చూడాలి కదా.
ఇప్పుడు దీంట్లో chicken వేసుకోవాలి. ఇటు కెమెరా నేను పెట్టుకుంటా. ఓ my God, దీంట్లో chicken వేసుకోవాలి. చూడండి, chicken కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నలుగురు ఉన్నాం మేము, నలుగురికి ఒక్కొక్కటి. ఓకేనా? ఇట్లా దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఓకే, నువ్వు రక్క ఇంకొచ్చేసే పర్లేదు. చెమటలు చూసారు నాకు.
చెమటలు చూడండి ఎట్టున్నాయో.
దీన్ని మిక్స్ చేసుకోవాలి బాగా. చూడండి, మిక్స్ చేసుకోవాలి ఫుల్. ఇంకొంచెం వేస్తాను, chicken సరిపోనేటట్లేదు, ఎందుకంటే ఈ chicken హోటల్కే, దానికోసమే.
ఆల్రెడీ కర్రీ ఉంది కదా, దోశలో వేసుకొని తినడానికి ఉంది.
కర్రీ ఉంది, మళ్ళీ దోశలు వేసుకొని తినడానికి ఉంది.
ఇది ఓన్లీ chicken దోశకి మాత్రమే.
ఓకే, ఇప్పుడు దీన్ని దోశ ఎలా పోసుకోవాలంటే సేమ్ చెన్నై లాగే పోసుకోవాలి. చూడండి, ఇలా అంతే, ఇంకేం అనబడలేదు దీన్ని ఊరికే అలాగా. ఓకేనా, ఇంతే, ఇంకేం లేదు.
అంతేనా?
ఇప్పుడు చూడండి, దీన్ని మొత్తం దీన్ని ఇలా వేసేసుకోవటమే.
పిండి కూడా ఉడకబడలేదా?
ఇది మొత్తం ఉడకద్ది.
ఓకే.
ఇది Tamil Nadu లో మంచి ఫేమస్, చాలా కాస్ట్లీ కూడా. చూసారా, దీనికి ఏంటంటే ఆయిల్ వేయకూడదు, నెయ్యి వేయాలి.
అవునా? అవునా?
స్పూన్ ఉంది దీంట్లో, నెయ్యి వేయాలి దీనికి. నెయ్యి వేస్తే సరైన టేస్ట్ వస్తుంది. చూడండి ఎలా ఉందో.
స్మెల్ భలే వస్తుంది. కర్రీ కూడా భలే చేశాడండి మా తమ్ముడు, అది chicken కర్రీ కూడా.
సేమ్ నేను కూడా యూట్యూబ్లో చూసే చేశానండి. Tamil Nadu కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. Tamil Nadu అని చెప్పి కొట్టి నీట్గా చూశాను నేను. ఫోటో తీయక్క సరిగ్గా ఉందా,
ఓకే
కిందకు చూపించు ఇట్లా స్ట్రైట్
ఓకే.
ఇట్లా. అది ఇప్పుడు చూడు ఎలా కనిపిస్తుందో. ఇలా ఎలా ఉంది దీని ఓవరాల్గా ఎలా చూడండి. కొన్ని షార్ట్లు పెట్టున్నారు, ఆ షార్ట్ వీడియోస్ ఎలా చేస్తున్నారంటే లాస్ట్కి ఆ దోశని అసలు ఎలా చేస్తున్నారు, ఇంచేసి గందరగోళం చేస్తున్నారు. అంత అవసరం లేదు నాకు తెలిసి, మనం అంత ప్రొఫెషన్ కాదు, ఏమంటారు ప్రొఫెషనల్ కాదు.
వచ్చేస్తుంది నీట్గా తీసేయచ్చు.
నెయ్యి అయితే చిన్నగా వాసన రావట్లే.
మంచి భలే స్మెల్ వస్తుంది అసలు.
ఇది ఎవరో కానీ ఛాన్స్ కొట్టారు. ఈ 3 దోశలు చేయాలా, ఏడ సరిపోద్ది, దాంట్లో వేసేసా నేను.
దీంట్లో ఎక్కువ వేసేసాడు.
ఇది మా అక్కకే,
నాకా?
మా అక్క తిందండి గుడ్డు చూస్తే. ఇప్పుడు అట్టా చూడలేదు కదా నువ్వు, ఇంకేమైతే ఇబ్బంది, పాపకి ఇచ్చేసేలే.
చూడలేదులేండి, పక్కకు వచ్చేసాను. పాపకి ఇచ్చేద్దాం.
ఇది ఎక్కువసేపు ఉండదు ఈ వీడియో, షార్ట్ వీడియో.
ఎందుకులేండి, మీకు కూడా ఇబ్బంది పాపం.
ఎందుకు షార్ట్ చూసారు కదా, మీకు ఆ chicken కర్రీ ఆ chicken ఫ్రై ఎలా చేశానో చూపించాలంటే అడగండి కామెంట్లో.
మళ్ళీ చేస్తాడు,
మళ్ళీ ఇంకొక 2 డేస్లో సేమ్ వీడియో మళ్ళీ పెడతాను.
మళ్ళీ పెడతాడు.
ఏం వీడియో రికార్డ్ చేయలేదు, మళ్ళీ చేస్తాను మీకోసం ఖచ్చితంగా. ఇది ఎలా అంటే కొంచెం మీడియంలోనే ఉండాలి, ఫుల్ మీడియంలో ఉండాలి, ఫుల్ పెట్టకూడదు. నీట్గా ఇలానే ఉండాలి. ఎక్కువసేపు కాలాలి, ఇది
కొంచెం లావుగా ఉంది కదా దోశ,
లావే ఉండాలి, ఇంకా లావు ఉంటుంది. నేను మామూలుగా ఎక్కువ లావు ఉంటుంది, నేను కొంచెం దీన్ని పలసం చేస్తా.
దానివల్ల కదా కొంచెం కాలాలి. అయితే చెన్నై చికెన్ దోశ,
దీంట్లో జీడిపప్పులు కూడా వేస్తారు, మాకు వద్దంటుంది.
జీడిపప్పు వద్దులేండి.
ఇది పరిస్థితి చూడండి ఎలా ఉందో.
అసలు ఇది చూసారా, బొక్కలు బొక్కలు బొక్కలుగా వచ్చింది. నాకు భలే ఇష్టం అసలు ఇలా ఉంటే. సరే ఎలా ఉందో, సరిగ్గా ఉంది కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది.
నాకు చూడండి ఎలా ఉందో.
నాకు జరిగింది ఏంటంటే అండి, మధ్యాహ్నం కూడా చికెనే మాది. దానివల్ల నాకు కొంచెం గ్యాస్ ట్రబుల్ ఉంది కదా, చికెన్ తినేసాను బాగా వేసుకొని మధ్యాహ్నం. ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఏం చేశానంటే ఒక టాబ్లెట్ వేసుకొచ్చేసా చికెన్ దోశ తినడానికి.
ఒకసారి తిప్పుదాం అప్పుడు. చూడండి, తిప్పుతాను.
నీట్గా వచ్చింది కదా.
చూడండి ఎలా వచ్చిందో. దీనిపైన కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి అయిపోవాలి ఈరోజు.
భలే స్మెల్ వస్తుంది అసలు. స్మెల్ వచ్చేది పెట్టుండాలి కదా ఫోన్లో.
ఎక్కువ మంట పెట్టుకోకూడదు, కర్రీ కదండి, మళ్ళీ మాడిపోద్ది.
సిమ్లో ఉండాలి, మీడియం కూడా కాదు, సిమ్లో ఉండాలి.
సిమ్ము
ఇది ఎత్తుకెళ్ళి, అవునా
దీన్ని లాస్ట్ ఇంకొకటి ఉంది, అది బాగా చూడాలి మీరు. అది చూస్తేనే ఫస్ట్ కాదు ఇది, లాస్ట్ కూడా ఇంకొకటి ఉంది. అంటే సేమ్ Tamil Nadu లాగే తినాలంటే
బాగుంది కదా, చూడండి ఎట్లా ఉందో. స్మెల్ అయితే భలే వస్తుంది అసలు.
ఎలా ఉందంటే chicken పకోడా, chicken curry ఈ రెండు కలిపి ఒకేసారి చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంది స్మెల్.
ఆ స్మెల్ వస్తుంది.
కొంచెం బాగా కాలాలి ఇది, కొంచెం రోషు కావాలి. నా చెయ్యి అంతా నెయ్యే అలా ఊతున్నారు. ఒక్క నిమిషం అండి, ఇంకొకటి చెప్పాలి. ఇది చికెన్ ఏంటంటే బోన్లెస్ అండి, బోన్ కాదు, బోన్లెస్ ఓన్లీ ఏమంటారు కండ కండ, అది కూడా చిన్న పీసెస్ చేసుకోవాలి. అది మీకు ఇంకో వీడియో పెడతాను, కావాలంటే చెప్పండి. ఇప్పుడు ఒకసారి తిప్పదా ఎలా ఉందో చూడండి. చూడండి
బా
ఎలా ఉంది. ఇప్పుడు ఇది మామూలుగా ఇలానే తినకూడదు, దీన్ని ఎలా తినాలంటే పిజ్జా లాగా తినాలి. కట్ చేసుకోవాలి దీన్ని.
ఓహో,
చెన్నై వాళ్ళది ఫేమస్ కదా, కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని 4 భాగాలుగా, మనకు కట్టర్తో రావట్లే,
దోశ గింట తేడా వస్తుంది.
దీన్ని పట్టుకోవాలి. ఒక సెకండ్, ఒక సెకండ్ పట్టుకుంటే
సరే పట్టుకో. అడ్డంగా తిప్పుకో పైకి గంటే.
చాక్తో కట్ చేసుకుంటే బెటర్ ఏమో.
ఇంకోటి వచ్చేది నాన్ స్టిక్, గోకేస్తున్నావు నువ్వు.
ఓకే,
వచ్చేసింది చూడు, కట్ అయిపోయింది.
కొంచెం ఉంటే కింద పడేసి ఉండేవాడిని నా ఆత్రంతో. ఎట్టుందో అట్టే పెట్టేస్తున్నాను కటింగ్ దీంట్లో, ఎందుకంటే మీరు కూడా ఇట్టే కదా రేపు జరగద్ది,
అవును, కటింగ్ అనేది పెను మీద ఉన్నప్పుడు కష్టం కదా, కానీ ఈజీగా కట్ చేసేసాడు మా తమ్ముడు అయితే.
అంతే అంటావా? Thank you అక్క.
Chicken egg pizza.
పిజ్జానా?
అట్టే తింటాం కదా ఇప్పుడు అది.
చూసారా, ఇదంతా chicken.
చూసే
మనకు రాని ఐటెం చేయాలంటే కొంచెం కష్టపడాల్సిందే.
కష్టపడితేనే కొంచెం బాగా తింటాం కదా కడుపు నిండా.
ఈ షేపులు రాలేదు.
చెమటలు చూసారా?
నేను ఏంటంటే ఎగర కొట్టేశాను. ఓకే, కలిసి ఏ వచ్చింది వచ్చింది చూడండి,
ఏం లేదు, వచ్చేసింది వచ్చిందా. ఏంది దీని పేరు?
Chicken curry dosa, Chennai famous.
చెన్నైది.
ఓకేనా? ఇది మా పాప తిని ఎలా ఉందో చెప్తాది.
ఎలా ఉందో చెప్పద్ది, ఓకేనా?
పాపకి ఇచ్చేసాక.
వెళ్దాం. దోశ అయితే మా పాపకి ఇచ్చేద్దాం. chicken dosa
అక్క మమ్మీ వచ్చిందా?
రాలా ఇంకా తల్లి. హాయ్.
హాయ్.
మా పాప తలస్నానం చేసిందండి. ఇప్పుడు కాదులేండి, చాలా టైం అది నాకు తెలిసి ఒక 6 ఆ టైంలో చేసిందనమాట. chicken dosa
ఇది ఎలా తినాలి?
పిజ్జా లాగా తినాలి. తిని చెప్పు, బాగా చేశాడు.
కాలుతుంది.
కాలేదు కానీ మా వేడిగా తింటే బాగుంటుంది అది పిజ్జా లాగా. చూడండి, పిజ్జా లాగా తీసుకుంది. చూసుకో కాలుతుందేమో. ఎంటుకలది
కాలుతుంది.
ఉండు ఉండు. ఎట్లా ఉంది తల్లి? ఎట్టుందా బలల్లా?
సూపర్, బాగా పేస్తుంది.
మా తమ్ముడు పిలుస్తా ఉన్నాడు. ఎట్టుందమ్మా, బాగుందా?
దాంట్లో కర్రీ వేసుకొని తినాలా?
అవునా అవునా, ఆపలు తినలేదులే.
కర్రీ వేసుకొని తినాలి, మర్చిపోయావు. మా పాప తినలేదు, ఎక్కువ కర్రీ తినలేదు.
అది చూడు పిజ్జా లాగా తింటుంది.
బాగుందా మరదా? చీజ్ వేయలే దాంట్లో.
చీజ్ ఒక్కటే లేదు మా అంతా, మిగతా అంతా పిజ్జా. సూపర్ అయితే. ఓకే, మేము కూడా తినేస్తాము.
ఇంకా One pizza.
One pizza. Okay, ఇంకో పిజ్జా కావాలంట.
నెయ్యి వేసారా?
వేస్తున్నాడు
బాగుంది.
మా తమ్ముడు వచ్చి అందరికి ఒక్కొక్కటి టార్గెట్ పెట్టుకో ఉన్నాడు. మా పాప ఏమో ఇంకోటి కావాలని అంటుంది.
ఏందంట
ఇంకొకటి కావాలి,
ఇంకా నేను తినకుండా ఇయ్యాల్సిందే.
ఇంకోటి కావాలంటే ఎడ చేద్దామా?
నువ్వు ఇచ్చేసాయి.
అమ్మా
మీ కూతురు కదమ్మా.
ఆమె తినింది కదా, తినకపోతే నాది ఇవ్వచ్చు. అది కర్రీ వేయలే పాపం, వేస్తానులేండి. తినే కొంచెం లైట్గానే వేస్తాను. ఇంకెవరైతే అయిపోయింది.
ఇది వీడియో ఇంకోటి కూడా రెడీ చేసుకుంటున్నా నేను. ఇది ఇలానే ఎందుకు మీకు విసుగు, కంటిన్యూ అవుతా ఉంటది. ఓకేనా? మీరు ప్రశాంతంగా తినేసి పడుకోండి. మీకు ఇవి కర్రీ కావాలంటే అడగండి.
ఓకే ఓకే.
ఓకేనా? బాయ్.